ప్రతి విజయం ఒక సంకల్పంతోనే మొదలవుతుంది. సంకల్పం అంటే మన మనసులో పెట్టుకున్న పట్టు లాంటిది. అడ్డంకులు ఎన్ని వచ్చినా ఆగిపోము. మన కలల దారిలో అడుగులు వేసే శక్తి సంకల్పమే. సక్సెస్ఫుల్ జీవిత చరిత్రలో ప్రతి పేజీ సంకల్ప బలంతో రాసిందే, గుర్తుపెట్టుకో. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, సాధించాలని పట్టుదల లేనప్పుడు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఫెయిల్యూర్ కిందకే వస్తుంది. నీకు సక్సెస్ఫుల్ స్టోరీ రాయాలి అంటే నీ లైఫ్లో సంకల్ప బలం గట్టిగా ఉండాలి. అది ఒకరు చెప్తే వచ్చేది కాదు, ఒకరు చూసి నేర్చుకునేది కాదు. నీకంటూ సపరేట్గా ఒక ఐడియాలజీ ఉండాలి. నేను ఇది సాధించగలను అనే నమ్మకం నీకు ఉండాలి. నీకు ఎప్పుడైతే ఆ నమ్మకం వస్తుందో అప్పుడే నువ్వు దేనైనా అచీవ్ చేయగలుగుతావు. ఇలాంటి ఎన్ని కొటేషన్ నేను రాసినా గాలి వస్తే చెట్టు ఊగినట్టు నీ ఐడియాలజీని మార్చుకోకు. ఎప్పుడైతే నువ్వు ఒక స్టాండ్ మీద, ఒక విషయం మీద, నీ గోల్ మీద నువ్వు నిలబడతావో అప్పుడే నీ జీవితంలో సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకో.